Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే 21వ భాగాన్ని వినేద్దాం. నాకు ప్రంశు భార్య అను ఎల్లుండి కల్లా ఇక్కడ రావాలి. ఎల్లుండికా? అదేంటి అని అనుకుని సరే నాన్న అని ఫోన్ పెట్టేస్తాడు. సామ్రాట్ ఆడపిల్లలతో వద్దన్నావు అని అడుగుతాడు హస్కర్. తప్పదు హస్గర్, నాకు నా భార్య ఆచూకీ, నా సంతానం ఎవరు అన్నది ధర్మేంద్ర బయటికి రావాలి. దానికి అను ఎందుకు సామ్రాట్? వాడు యువ సామ్రాట్ అవుతాను అన్నాడుగా, ఆ లక్షణం కేవలం నా కొడుకుకి మాత్రమే ఉంది. అందుకే నేను యువ సామ్రాట్ని బయటికి తీస్తున్నాను. కానీ యువ సామ్రాట్ అంటే ప్రంశు మీ వారసుడు కాకుంటే? నా వారసుడు కాకుంటే ఆ చైన్ అతడి భార్య మెడలోకి ఎలా వచ్చింది? అంటే అతడి భార్య నా కూతురా? కాదనిపిస్తుంది సామ్రాట్. అయితే ప్రంశు నా కొడుకు అనిపిస్తుంది హస్గర్. నిర్ణయం తీసుకున్నాడని అర్థమవుతుంటే నిశ్శబ్దంగా ఉంటాడు హస్కర్. శ్రద్ధకి సామ్రాట్ చెప్పింది వేదం. అతను అడిగితే సాధ్విని కూడా వదులుకుంటాడు, కానీ సాధ్విని వదులుకోలేని నాన్నకి అర్థమైంది అనుకుని పడుకున్న సాధ్వి వైపు చూసి అక్కడి నుంచి కదులుతాడు. అను గుండె మీద ఆదమర్చి నిద్రపోతున్న ప్రంశుకి ఫోన్ సౌండ్ విని మెలకువ వచ్చి అను లేవకుండా నడుముకి టవల్ చుట్టుకొని బయటికి వెళ్తాడు. బాయ్, చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏంటి విల్సన్? బాయ్, శ్రద్ధ ముంబై నుంచి ఇక్కడికి వస్తున్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎందుకు? అతని వెంట సాధ్వి ఉందా? లేదు బాయ్, సాధ్వి బాబీతో రావట్లేదు, ఒక్కడే వస్తున్నాడని తెలిసింది. హో అంటూ కాసేపు ఆలోచించి సరే విల్సన్ అని పెట్టబోయి విల్సన్ అని పిలుస్తాడు. హా బాయ్, మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంది? విల్సన్ పడుకున్న గోల్డీ వైపు చూసి పర్లేదు బాయ్. పర్లేదు అన్న మాటలో వారి మధ్యలో దూరం తెలుస్తుంటే గోల్డీ నా బెస్ట్ ఫ్రెండ్ విల్సన్. తెలుసు బాయ్, తనతో ఉండడానికి ట్రై చేస్తున్నాను. చిన్నప్పటి నుంచి గన్నులతో గొడవలతోనే గడిచింది కదా, తనతో కొత్తగా కొంచెం ఇబ్బందిగా ఉంది అంతే. సరే విల్సన్, ఇప్పుడంటే అలా ఉండొచ్చు, కానీ ఫ్యూచర్ పరిస్థితి ఏంటి? ఆ మాటకి కొన్ని క్షణాలు ఆలోచించి నువ్వు పెద్దనాన్న అవ్వచ్చు బాయ్, కొంచెం టైం ఇవ్వు నాకు. అతని మాటకి అందంగా నవ్వుతూ సరే విల్సన్ అని ఫోన్ పెట్టేసి ఫోన్లో ఏదో మాట్లాడుతున్న దాస్ వైపే చూస్తాడు. అంతసేపు ఫోన్ మాట్లాడుతున్న దాస్ వెంటనే కట్ చేసి అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుంటాడు. దాస్ ఏంటి అనుకుంటూ అక్కడి నుంచి లోపలికి వస్తాడు. ప్రంశు లోపలికి వచ్చేసరికి అను కేవలం ముఖం మాత్రమే కనిపించేలా పడుకుని ఉంటుంది. ఆమె ఇలా పడుకునేసరికి ప్రంశు మళ్ళోసారి ఆమెని చేరమని చెప్పిన నిద్రలో ఉన్న ఆమె ముఖం చూసి నవ్వుతూ వెళ్ళి ఆమెని హత్తుకుంటాడు. ప్రంశు పక్కన పడుకోగానే అతడి గుండె మీదకి చేరి కళ్ళు మూసుకుంటుంది. నువ్వు పడుకోలేదాను? నాకు పీడకలలు వస్తున్నాయి, చాలా భయంగా ఉంది సార్. పీడకలలా? అలాంటిదేమీ లేదు. వాడికి కూడా భయపడతారా? అక్కడ వాటర్ ఉన్నాయి తాగు అంటూ అను వైపే చూస్తాడు.
అను నీళ్లు కొని తాగి కలలో నేను ప్రెగ్నెంట్ సార్. అవునా అంటూ ఆమె తల నిమురుతుంటాడు. ఇంకా నాకు చాలా రక్తం వస్తుంటే మీరు చేతిలో ఎత్తుకొని ఏడుస్తుంటారు. అను మాటకి సీలింగ్ చూస్తున్న అతను ఆమె తల తిప్పి చూస్తాడు. అను ప్రంచు గుండెని అదుముకుంటూ నాకు భయం వేస్తుంది సార్. భయమా? ఎందుకురా? భయపడకు, వెళ్దామా బయటికి? అను ఒక్క నిమిషం ఆలోచించి అంటుంది. సరేలే, నైట్ టైమే కదా, నార్మల్ డ్రెస్ వేసుకో అంటూ పైకి లేచి డ్రెస్అప్ అయి అక్కడ వచ్చేసరికి అను డ్రెస్ వేసుకుని జుట్టుని కొప్పుగా కట్టి మొత్తం తుడుచుకుంటూ కనిపిస్తుంది. అను ముఖం డల్లుగా ఉండడం చూసి రా అను అంటూ ఇంటి బయటికి తీసుకుని వెళ్ళి సెక్యూరిటీ దగ్గరికి వస్తుంటే వద్దని ఆపేసి అను చేతిని పట్టుకుని ఇంటి చుట్టూ నడుస్తుంటాడు. అను చుట్టూ చూస్తూ మీ ఇల్లు ఇంత పెద్దగా ఉందా అని అడుగుతుంది. మీ కాదు మనిల్లు అంటూ కుక్క పిల్లను చూసి హాయ్ కుక్క పిల్లలు ఇక్కడున్నాయే అంటూ దగ్గరికి వెళ్ళి బోన్లో పడుకున్న వాటిని చూసి ప్రంచు వైపే నవ్వుతూ చూస్తుంది. అను ముఖంలో సంతోషం కనిపించి నవ్వుతూ అవి పడుకున్నాయిగా, ఉదయం ఇటువైపు వద్దులేరా అని పిలుస్తాడు. అను ప్రంచు దగ్గరికి వెళ్ళి అతని పక్కన నిల్చొని చీకట్లో మెరుపులా ముఖం మీద తాకిన వెలుతురికి కళ్ళు మూస్తుంది. ఏమైందను? వర్షం వచ్చేలా ఉంది, మెరుపు వెలుతురొచ్చింది, లోపలికి వెళ్దామా? మెరుపు వెలుతురా? నాకు కనిపించలేదే అనుకుని చుట్టూ చూస్తూ ఎవరో గోడ దగ్గర కనిపించి హే ఎవరని అరుస్తాడు. ప్రంచు అరుపుకి అతను వెనక్కి వెళ్ళి గోడకున్న ఇనుప తీగ షాక్ కొట్టి అక్కడ పడిపోతాడు. ప్రంచు అనుని వదిలి పడిపోయిన వాడి దగ్గరికి వెళ్ళి కింద పడ్డవాడిని చూసి ఎవడు వీడు అని తన మనుషులకి చూస్తాడు. ప్రంచు మనిషి ఒకడు తెలీదు బాయ్ అంటూ వెళ్ళి వాడి పక్కన ఫోన్ తీసుకుని ప్రంచు చేతికిచ్చి అతన్ని చెక్ చేస్తుంటాడు. ప్రంచు చేతిలో ఫోన్ తీసుకొని అను ఫోటోలు మాత్రమే ఉండడం చూసి అను ఫోటోలు ఎందుకు తీస్తున్నాడు వీడు అని అనుకుని చుట్టూ చూస్తూ వాడు గోడ ఎక్కే వరకు ఏం చేస్తున్నారు అంటూ అరుస్తాడు. వాడు షాక్ కొట్టి పడ్డప్పుడే భయంతో బిగుసుకుపోయినాను ప్రంచు అరుపుకి అతని వైపే చూస్తుంది. ప్రంచు అను బెదురుగా చూడడం చూసి దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేయండి అంటూ చెప్పి చచ్చిన వాడినే చూస్తాడు. అను ప్రంచు భుజం మీద చెయ్యి వేయకుండా దూరంగా జరిగి అతని ముఖం చూడలేక ఇంట్లోకి వెళ్తుంటుంది. బాయ్ గన్నుంది, మిమ్మల్ని చంపడానికి వచ్చినట్టున్నాడు అని ప్రంచు వైపే చూస్తాడు అతను. ప్రంచుని చంపుతారా అనగానే నడిచేది ఆగి ప్రంచు వైపే చూసి పరుగున అతని దగ్గరికి వచ్చి అతని నడుం చుట్టూ చెయ్యేసి గన్ వైపు బెదిరిగా చూస్తుంటుంది. ఆమె పట్టులో ప్రేమ తెలుస్తుంటే ఆమె చుట్టూ చెయ్యేసి అనుని తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు ప్రంచు. అనుకి ప్రంచు చంపడానికి వచ్చాడు అనేసరికి అడుగు ముందుకు పడక నిల్చున్న చోటు నుంచి కదలలేకపోతుంది. అను పరిస్థితి అర్థం చేసుకుని మీరెళ్ళండి అంటూ వాళ్ళని పంపించి ఆమెతో సహా అక్కడే బెంచ్ మీద కూర్చోబెట్టుకుని గుండెకి అదుముకుంటాడు.
అను ప్రంచు వైపు చూసి, సార్ ఇంట్లోకి వెళ్దాం, మీరు ఇక్కడ వద్దు అంటూ చీకట్లో చుట్టూ చూస్తూ ఉంటుంది. ఆమె బాగా భయపడిందని అర్థమవుతుంటే, అను నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు కదా అని ఆమెనే చూస్తాడు. అతని మాటకి చీకట్లో చూస్తున్న ఆమె ప్రంచు వైపే చూస్తుంది. చెప్పు, నన్ను ప్రేమిస్తున్నావా? లేదు అన్నట్టు తలూపుతుంది అను. అను తనని హత్తుకున్న తీరు చూసి నవ్వుతూ ఆమె నుదుటిన ముద్దు పెట్టి ఆమె ఎత్తుకుని సెక్యూరిటీ ఉన్న దారిని కాకుండా వేరే దారిలో ఇంట్లోకి తీసుకుని వెళ్తాడు. అనుకి జరిగిన ఒక్కో సంఘటన వల్ల కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంటే ప్రంచు నడుస్తుండగానే చేతులు కిందికి వేసి పడిపోతుంది. అను చేతులు అలా వేసేసరికి అను అని సోఫాలో కూర్చోబెడతాడు ప్రంచు. యశోద మంచినీళ్ళ కోసం వస్తూ ఏమైంది అంటూ కంగారుగా దగ్గరికి వెళ్తుంది. తెలీదమ్మా, కాసేపు బయట నడిచి వస్తున్నాం, తను లేవట్లేదు. యశోద వెంటనే కిచెన్లోకి వెళ్ళి నీళ్ళు తీసుకుని వస్తుంది. ప్రంచు డాక్టర్కి కాల్ చేసి అను అంటూ ఆమె చెంపలే తడుముతుంటాడు. యశోద నీళ్లు అను ముఖం మీద కొట్టి నిదానంగా తుడుస్తూ అనుని మెల్లగా పిలుస్తూ ఉంది. అను నీళ్ళ చల్లదనానికి కళ్ళు తెరిచి ఎదురుగా యశోద కనిపించి సార్ అంటూ లేచి కూర్చుంటుంది. అను కూర్చునేసరికి అను అని పిలుస్తాడు ప్రంచు. అను ప్రంచు మెడ చుట్టూ చెయ్యేసి మీరెక్కడికి వెళ్ళకండి, నాకు భయం వేస్తుంది అంటూ ప్రంచుని వదలకుండా పట్టుకుంటుంది. ఏమైంది ప్రంచు, కంగారు పడుతుందే తను అంటూ అనుని చూస్తుంది యశోద. యశోద ముఖంలో కంగారు చూసి ఏం లేదు అంటూ అనుని చూస్తుండగాని ఓ పావు గంటకి డాక్టర్ లోపలికి వస్తూ ఏమైంది ప్రంచు, ఎనీథింగ్ సీరియస్ అంటూ దగ్గరికి వెళ్ళి నిల్చుంటాడు. ఇంట్లో లైట్స్ వెలిగేసరికి దామోదర్ కూడా కిందికి వస్తాడు. తను ఎంత పిలిచినా పలకలేదు డాక్టర్, అందుకే ఫోన్ చేశాను, ఇప్పుడు లేచింది, నైట్ టైం ఇబ్బంది పెట్టినట్టున్నాను అంటూ అతన్ని చూస్తాడు ప్రంచు. It's okay, ఇంత దూరం వచ్చానుగా చూసే వెళ్తానులే అంటూ అను నాడి పట్టుకొని ఆమె పక్కన కూర్చుంటాడు డాక్టర్. యశోదాకి అను ముఖం చూసి ఏదో అనిపించి ప్రంచు చేతిని పట్టుకొని పక్కకు తీసుకెళ్ళి, నువ్వు అనుతో ఎన్ని రోజుల నుంచి కాపురం చేస్తున్నావు ప్రంచు? అమ్మా తను నాతో బాగానే ఉంది, నా వల్ల తను పడిపోలేదు అంటూ యశోద వైపే చూస్తాడు ప్రంచు. యశోద ప్రంచు భుజం మీద కొట్టి అడిగిన దానికి తిన్నగా సమాధానం చెప్పు. మా పెళ్ళైన రోజు నుంచి అంటే 11 రోజులు. అప్పుడే 11 రోజులయ్యిందా అనుకుంటూ డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. ఈ అమ్మకి ఏమైంది అనుకుంటూ దగ్గరికి వెళ్ళి నిల్చుంటాడు ప్రంచు. యశోద గారు ఒక్కసారి ఈ టెస్ట్ చేయించండి అంటూ ప్రెగ్నెన్సీ టెస్ట్ కిట్ ఇచ్చి అను గారు మీ అత్తయ్య వెంట వెళ్ళండి అని పంపిస్తాడు డాక్టర్. యశోద తను అనుకున్నదే నిజమవ్వాలని అనుకి దాన్ని ఎలా వాడి తీసుకుని రావాలో చెప్పి దేవుడి గది ముందుకు వెళ్ళి చేతులు జోడిస్తుంది. దామోదర్ ప్రంచు యశోద వైపు వింతగా చూస్తుంటే ఓ 10 నిమిషాలకి వచ్చిన అను టెస్ట్ డాక్టర్ చూయిస్తుంది. చిన్నగా కనిపిస్తున్న ఎర్రటి రెండవ గీతను చూసి డాక్టర్ నవ్వుతూ మొదట యశోద వైపు తిరిగి, యశోద గారు మీ మొర దేవుడు విన్నాడు, మీకు కన్నయ్య వస్తున్నాడు అంటూ కూర్చున్నది లేచి నిల్చుంటాడు.
యశోద దేవుడికి మనస్ఫూర్తిగా మొక్కి అను దగ్గరికి 2 అడుగుల్లో వచ్చి తన ముఖం మొత్తం ముద్దులు పెడుతూ అనుకి ఊపిరి ఆడనివ్వదు. ప్రంచు, దామోదర్ యశోద ప్రవర్తన పూర్తి వింతగా ఉండడం చూసి డాక్టర్ అని పిలుస్తారు ఒకేసారి. కంగ్రాట్స్ ప్రంచు, మీరు తండ్రి కాబోతున్నారు, మీ భార్యకి ప్రస్తుతం వీక్లీ ప్రెగ్నెన్సీ అని అతని వైపు చూస్తాడు డాక్టర్. దామోదర్ డాక్టర్ మాటకి ఆనందం ఆపుకోలేక నిల్చునుంటాడు. ఆంటీ అని పిలుస్తుంది అను. అను, నువ్వు అమ్మవి అయ్యావురా, నీ కడుపులో నా ప్రంచు బిడ్డ ఉంది అంటూ ఇంకొకసారి క్లారిటీ ఇస్తుంది యశోద. ప్రంచుకి ఆనందం బయటకి చెప్పడం రాక కళ్ళలో చేరిన సన్నని కన్నీటి పొరతో అనుని చూస్తుంటాడు. అను తన ప్రమేయం లేకుండా తన పొట్ట మీద చెయ్యేసుకుని తన గర్భాన్ని తడుముకుంటూ కన్నీళ్ళొస్తుంటే ప్రంచు వైపే చూస్తూ ఉంది. ఇంట్లో వారి ఆనందం చూసి తనకు ఆనందంగా ఉండి యశోద గారు అని పిలుస్తాడు డాక్టర్. అతడి పిలుపుకి అందరి చూపులు అతన్నే నిలుస్తాయి. చాలా ఎర్లీ ప్రెగ్నెన్సీ, అది కూడా రోజులు. వారి కలయిక జరిగిన మొదటి రోజే గర్భం నిలిచినట్టుంది. ఇంకో 3 వారాల తలకు ఎలాంటి బరువులు, భయాలు, స్ట్రెస్సు లేకుండా చూసుకోండి. రేపు ఒక్కసారి వస్తే ఇంకోసారి లేడీ డాక్టర్ చేత హాస్పిటల్లో చెక్ చేయిస్తాను అని చెప్పి అను గారు బొప్పాయి తప్ప అన్నీ తినండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్తాడు. నేను అనాథని కదా, నాకు పెళ్ళి అవ్వదు అనుకున్నాను, కానీ నేను అమ్మనయ్యాను అనుకుని యశోద స్వీట్ తేవడానికి వెళ్ళడం చూసి ప్రంచు వైపే చూస్తుంది. ప్రంచు ఆనందానికి అవధులుండవు. ఒక్కసారికే అనుని హత్తుకుని కళ్ళు మూసుకుంటాడు. దామోదర్ కొండంత ఆనందం దాచుకుని ప్రంచు అనులని ఒంటరిగా వదిలి కిచెన్ నుంచి వస్తున్న యశోదాని హత్తుకుని ఆమె జుట్టులో ముద్దు పెట్టి తన గదిలోకి వెళ్తాడు. భర్త కళ్ళలో మెరుపులు చూసి కొడుకు కోడల్ని చూస్తూ అక్కడి నుంచి వెళ్తుంది యశోద. సార్, నేను అమ్మని, నేను అమ్మని అంటూ ఏడుస్తూ ప్రంచు ముఖం చూస్తుంది అను. అనుని చూసి నవ్వుతూ ఆమె కన్నీళ్లను తుడిచి రెండు చేతుల్లో ఎత్తుకుని, ఈ ఆనందం ఇంత బాగుంటుందని నాకు తెలియదురా, నాకు నీకంటే పిచ్చి సంతోషంగా ఉంది అనుకుంటూ ఆమెని గదిలోకి తీసుకుని వెళ్తాడు. అను గదిలోకి వెళ్ళేసరికే ఓ 100 సార్లు నేను అమ్మని అవుతున్నాను అని చెప్తూ ఉంటుంది. ప్రంచు గదిలోకి వెళ్ళగానే అనుని ఎత్తుకుని అలానే ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆమె పెదవుల మీద ముద్దు పెడతాడు. అను సంతోషంతో ప్రంచు సంతోషం జత కలిసి తన మనస్సుని శరీరాన్ని పులకరింతకు గురి చేస్తుంటే ప్రంచు పెదవులు వదిలి అతనికి ఊపిరి తీసుకునే సమయం కూడా ఇవ్వకుండా ముద్దుల్లో ముంచేస్తూ ఉంటుంది. ఆమె ఆనందం చూసి మెల్లగా అను డ్రెస్ లోపల చేతులు పెట్టి ఆమె పొట్టని పట్టుకుని పాముతూ ఉంటాడు ప్రంచు. అను ప్రంచు చేతి స్పర్శకి ముద్దులు పెట్టడం ఆపి సార్ అని పిలుస్తుంది. ప్రంచు అను వైపే చూస్తుండడం వల్ల హా అని పలుకుతాడు. నేను వీళ్ళకి అమ్మని కదా, వీళ్ళు నా పిల్లలు, ఈ పిల్లలు నా పిల్లలే కదా. కాదు. ఆ మాటకి ఏడుపు ముఖం పెట్టుకుని అంటే నా పిల్లలు కాదా అని బాధగా అడుగుతుంది. 10 రోజులు పనేమీ పెట్టుకోకుండా నేను తల్లిని చేయడమే పనిగా పెట్టుకుని తల్లిని చేస్తే నేను అమ్మనా అంటావేంటి? వాళ్ళు నీ పిల్లలు కాదు, మన పిల్లలు అని నవ్వుతూ కన్ను కొడతాడు ప్రంచు. అప్పటి వరకు బాధకి వేగంగా కొట్టుకున్న గుండె మన పిల్లలు అనేసరికి ఆనందంగా కొట్టుకుని బుగ్గలో నుంచి వేడి ఆవిర్లు వస్తుంటే కళ్ళు దించి ప్రంచు వైపే చూడలేక లేవబోతుంది. ప్రంచు అనుని లేవకుండా హత్తుకుని మన పిల్లలు కదా అను హా అంటూ తలూపుతుంది. ఇప్పుడు నాకు నీతో కలిసి నా ఆనందం పంచుకోవాలనుంది, కానీ ఇప్పుడు కుదురుతుందో లేదో అంటూ ఆమెని హత్తుకుని ఆమె ముఖం ఆర్తిగా చూస్తుంటాడు. అను ఒక్క నిమిషం అంటూ ప్రంచుని వదిలి అక్కడి నుంచి యశోద గది దగ్గరికి వెళ్తుంది. అను ఇచ్చిన సంతోషం పంచుకోవాలనిపించి ఫోన్ తీసుకుని సాధ్వి నెంబర్ కొట్టేవాడు ఆగి విల్సన్కి ఫోన్ చేయబోయి అప్పుడు కూడా ఆగిపోయి మయాంక్కి ఫోన్ చేస్తాడు ప్రంచు. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ముంబై వెళ్తానన్న సాధనాన్ని పంపడం ఇష్టం లేక ఆమె వెళ్తున్న కార్ రోడ్ సైడ్ ఆపి కారులో కూర్చొని సీరియస్గా చూస్తున్న ఆమెని ఒళ్ళో కూర్చోబెట్టుకుని సీటు వెనక్కి వాల్చి రాత్రి 10 గంటల నుంచి పడుకుంటాడు మయాంక్. సాధన ఎన్నిసార్లు పిలిచినా పలకకుండా కూర్చున్న అతని విసుగ్గా చూస్తూ రింగ్ అవుతున్న అతని ఫోన్ ఎత్తి స్పీకర్లో పెట్టి హలో అంటుంది. వీడి ఫోన్ అమ్మాయి ఎత్తిందేంటి అనుకుంటున్న ప్రంశుకి ఎవరు సాధన అని వినిపిస్తుంది. మయాంక్ గొంతు వినిపిస్తుంది. అతని మాటకి హో సాధనానా అనుకుంటూ రేయ్ నువ్వు బాబాయ్ కాబోతున్నావు అని చెప్పి నిశ్శబ్దంగా ఉంటాడు ప్రంశు. ప్రంశు 5 క్షణాల్లో చెప్పిన మాటకి సాధన మయాంక్ ఒకరినొకరు చూసుకొని మరో నిమిషం తర్వాత హో గాడ్ అను ప్రెగ్నెంట్ అని అరుస్తాడు మయాంక్. అతని అరుపుకి కొంచెం దడుచుకొని అతన్ని చూస్తుంది సాధన. హో నేను బాబాయినయ్యానా, అయినా ఇంత స్వీట్గా ఎలారా? 10 రోజుల్లో ఎలా అని అరుస్తూ సాధన వైపే చూస్తాడు మయాంక్. సాధన తల కొట్టుకుని కంగ్రాట్స్ ప్రంశు గారు అని ఫోన్ పెట్టేసి మయాంక్ వైపే చూస్తుంది. బేబీ వాడికి నాకు కాంపిటీషన్ అన్నిట్లో ఉంటుంది, కానీ వాడు 10 రోజుల్లో తండ్రి అయ్యాడంటే నేను వారంలో అవ్వాలి అని సాధన ముఖం చూసి వారంలో ఎలా అని ఆమెనే చూస్తాడు. సాధన మయాంక్ అని కొంచెం కోపంగా అరుస్తుంది. హే చెప్పు చెప్పు ఎలా 1 వీక్లో అని ఆమెనే చూస్తాడు. వైఫ్ అండ్ హస్బెండ్ కలిసిన తర్వాత రోజు నుంచి ప్రెగ్నెంట్ ఛాన్సెస్ ఉంటాయి. మా ఆడవాళ్ళకి 3వ నెలలో అర్థమవుతుంది. వీళ్ళు ఏదైనా పని మీద హాస్పిటల్కి వెళ్ళినట్టున్నారు, అందుకే డాక్టర్ గుర్తుపట్టి ఎర్లీ ప్రెగ్నెన్సీ గురించి చెప్పుంటారు అని అంటూ సాధన మెడ మీద ముద్దు పెడతాడు మయాంక్. సాధన మయాంక్ స్పర్శకి ఇవన్నీ వద్దు మయాంక్ అని అడుగుతుంది. నన్ను కాదని నువ్వు వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటావా సాధన? సాధన మయాంక్ వైపు చూసి నాకెవ్వరూ అవసరం లేదు, కార్ లాక్స్ తీస్తే ఇంకో అరగంటలో ముంబైకి ఫ్లైట్ ఉంది, నేను వెళ్ళాలి. ముంబై వెళ్తావా అంటూ లేచి కార్ స్టార్ట్ చేసి సాధనాని తన ఇంటికి తీసుకుని వెళ్తాడు మయాంక్. సాధన తండ్రి వారం తర్వాత వచ్చిన కూతురు వైపు పక్కనే ఉన్న మయాంక్ వైపు చూసి ఎక్కడికి వెళ్ళావు సాధన, నువ్వు ఇతనితో వచ్చావేంటి? మయాంక్ సాధన చేతిని పట్టుకుని ఆంటీ అంకుల్ పైకి రండి అంటూ పైన పెంట్ హౌస్కి వెళ్తాడు. సాధన తల్లిదండ్రులు ఒకరినొకరు చూసుకుని పైకి వెళ్తారు. పైకి వెళ్ళిన సాధన గదిని చూసి ఏడుపొస్తుంటే అక్కడ ఉండలేక గది నుంచి బయటికి వెళ్ళబోతుంది. మయాంక్ సాధన చేతిని పట్టుకుని వెనక్కి లాగి ఆమె తల్లిదండ్రుల వైపు ఒక్కసారి చూసి తన జోబిలో ఉన్న తాళి తీసి సాధన మెడలో కడతాడు. మయాంక్ చేసిన పనిని ఊహించలేని వీళ్ళు ముగ్గురు షాక్తో బిగుసుకుపోతారు. సాధన మయాంక్ కళ్ళలోకి చూస్తూ మయాంక్ ప్లీజ్ అని పిలుస్తుంది.
తప్పట్లేదురా, శ్రద్ధ వచ్చి నిన్ను తాకాడని ఇక్కడ కాల్చుకున్నావు కదా. నేనైతే నిన్నింత ప్రేమించేవాణ్ణి కాదేమో. ఇంత ప్రేమ నన్ను ప్రేమిస్తుంటే నేను మూర్ఖుల్లా ఉన్నాను ఏంటి అని నా మనసు నన్ను హింస పెట్టింది. అందుకే ఈ వారం రోజులు నిన్ను వదలకుండా ఉన్నాను. ఇప్పుడు కూడా నువ్వు ముంబై వెళ్తున్నావని, నువ్వు వెళ్ళడం నేను ఎక్కువ రోజులు ఆపలేనని భయం వేసింది. అతడి కళ్ళల్లో తడి చూసి, నాకు నువ్వంటే ప్రాణం రా, నువ్వు లేని జీవితం ఊహించలేక చచ్చిపోదామని ముంబై వెళ్తున్నాను. ఇందాక అడిగావు కదా, నేను నీ భార్యగా నీ పిల్లలకి తల్లిగా కాకుండా బ్రతకలేనంటూ మయాంక్ నుదుటిన ముద్దు పెట్టి అతన్ని హత్తుకొని పెద్ద పెద్దగా ఏడుస్తుంది సాధన. ఆమె ఏడుపు ఆ తల్లిదండ్రుల గుండెలకి రంపపు కోతగా ఉంటే సాధన తండ్రి తన కూతురు ముంబై వెళ్ళి చచ్చిపోదామనుకున్నదా అనుకుని బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతడి వెనకే ఆయన భార్య కూడా వెళ్ళిపోతారు. సాధన ఏడుపుకి ఆమెని హత్తుకుని, ఊరుకోరా, ఇన్ని రోజులు నువ్వు కేవలం సాధన, ఇప్పుడు మిసెస్ మయాంక్, నా భార్య ఏడవటం నాకు ఇష్టం లేదు అంటూ అక్కడి నుంచి ఆమెని తీసుకుని బయటికెళ్తాడు. కిందికొచ్చిన కూతుర్ని అల్లుని చూసిన సాధన తండ్రి మయాంక్ వైపే చూస్తాడు. మయాంక్ సాధన భుజం మీద చెయ్యేసి దగ్గరికి లాక్కుని, నా భార్యని నా ఇంటికి తీసుకుని వెళ్తున్నాను మావయ్య. మీరు తండ్రిగా గొప్ప అల్లుని తేవాలని ఆలోచించారు, దానికి నేను మిమ్మల్ని తప్పుగా అనుకోను. ఇప్పుడు కూడా మీరు నా తండ్రి తర్వాత తండ్రి స్థానంలో ఉన్నారు. ఇక నుంచి సాధన ఇంట్లోకి మీకు పూర్తి హక్కులతో వచ్చే అధికారం ఉంది. ఇప్పుడు మాత్రం తను కట్టుబట్టలతో వస్తే చాలు అంటూ అక్కడి నుంచి సాధనాన్ని తీసుకుని వెళ్తాడు. ప్రంశు గదిలో అనుని లోపలికి రావడం చూసి, అమ్మ దగ్గరికి ఎందుకు వెళ్ళావు అని లోపలికొచ్చిన అను చేతిని పట్టుకుని అడుగుతాడు. మీరు మీ ఆనందం పంచుకోవాలనుంది అన్నారుగా, ఆంటీని అడగడానికి వెళ్ళాను అంటూ తలదించి చెప్తుంది. అను మాటకి అనుని ప్రేమగా పిలుస్తాడు. మనము కలవచ్చంట, నువ్వు మొరటు అని చెప్పాను. మొరటు అనే మాటకి నవ్వుతూ అవునా అని అడుగుతాడు. అతడు అవునా అన్న విధానానికి సిగ్గుపడుతూ, అంత మొరటుగా ఉండకుండా నా పొట్ట మీద బరువు పడకుండా నా పాపని జాగ్రత్తగా చూడమని చెప్పింది. అను మొరటుగా అని మళ్ళోసారి అనేసరికి సిగ్గుపడుతూ, నీ పాప కాదు మన పాప అంటూ అను కూర్చున్న వైపుకు తిరిగి ఆమెని హత్తుకుని భుజం మీద గడ్డం పెడతాడు. అనుకి ప్రంశు సిగ్గు చాలా ఇష్టం. అతడు అందంగా సిగ్గుపడడం చూసి అతని చెంపకి ముద్దు పెట్టి, నన్ను మా ఆశ్రమం దగ్గరికి తీసుకుని వెళ్తారా అని అడుగుతుంది. అను మాటకి ఆమెను చూసి, అక్కడికి ఒక్క దగ్గరికే చాలా అని అడుగుతాడు. ముందు గుడికి, తర్వాత హాస్పిటల్, తర్వాత ఆశ్రమం, తర్వాత మయాంక్ దగ్గరికి, తర్వాత విల్సన్ సార్ని తన భార్యని కలిసొద్దాం. చాలా అను. ఆ తర్వాత దామోదర్ సార్ ఆంటీ నన్ను బయటికి తీసుకుని వెళ్తారంట, అక్కడికి వెళ్దాం. హో, రేపటి నీ షెడ్యూల్ మొత్తం బిజీనా? మరి నా కోసం టైం లేదా? అయ్యో, నేను వెళ్ళే ప్రతి చోట మీరేగా ఉండేది, మీరు లేకుండా నేను అడుగు కూడా వెయ్యనుగా అంటూ ప్రంశు వైపే చూస్తుంది. ఆ మాటికి ప్రంశు మళ్ళోసారి అందంగా సిగ్గుపడి నవ్వుతూ అనుని తనలో కలుపుకొని ఆ రోజుని గడిపేస్తాడు.
శ్రద్ధ హోటల్ హైదరాబాద్లో. బాయ్, మన మనిషి వెళ్ళేసరికి ఎవరో అను మేడం ఫోటోలు తీస్తూ ప్రంచు బాయ్ గోడకున్న కరెంట్ పట్టి చచ్చిపోయాడంట. వస్తాడు ఆ వ్యక్తి. వాట్? మనకి కాకుండా అనుతో అవసరం ఎవరికుంది? తన ఫోటోలు ఎవరు తీశారు? తెలియదు బాయ్. ప్రంచు బాయ్ అతని శవాన్ని హాస్పిటల్కి పంపి అతని ఆర్గాన్స్ డొనేట్ చేస్తున్నాడు. అతని దగ్గర ఆధారాలు కూడా సేకరించే పనిలో ఉన్నాడు. శ్రద్ధ సరే నువ్వెళ్ళు అంటూ సామ్రాట్కి ఫోన్ చేసి నాన్న అంటూ తన మనిషి చెప్పింది చెప్తాడు. శ్రద్ధ, అను జాగ్రత్త, తను నీకు చెల్లెలు కానీ మరదలు కానీ అయ్యే అవకాశం ఉంది. తండ్రి మాటలకి కొన్ని క్షణాలు మాటలు రాక ఆగుతాడు శ్రద్ధ. శ్రద్ధ మౌనంగా ఉండడం చూసి అతను తెలుసుకున్నది చెప్తాడు సామ్రాట్. అంటే నన్ను వదిలేస్తావా నాన్న? నా శ్రద్ధ లేకుండా నేను బ్రతకలేను బంగారం. నువ్వు ఆ విషయం కలలో కూడా ఆలోచించుకో. నువ్వేమి ఆలోచిస్తున్నావో ఊహించగలను. ఒక్కటి గుర్తుపెట్టుకో కన్నా, కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమే గొప్పది అంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.